దయచేసి మీకు కేటాయించిన కోర్టులో మీరే.
అదే చెక్ చేస్తారండి, చెక్ చేసిన తర్వాత ఆపుతారు.
అవునా బ్రదర్, ఓకే thank you అండి. సరి చేసాను చూడండి బ్రదర్.
బాబు రాని గిత్తలు రానివ్వమంటారు, రావాలి. Hello hello.
Mellachervu gitthalu, Mellachervu gitthalu.
Hello hello
Hello
hello hello hello hello hello hello hello hello.
ఎవ్వరు ముగ్గు వేయద్దు. మేము టైం చెప్పి స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసిన తర్వాత మాత్రమే మీరు కూడా స్టార్ట్ చేయాలి, మొదలు పెట్టాలి.
హలో, ఎవరన్నా ఇంకా ముగ్గు వేసే వాళ్ళు ఉంటే వచ్చి పేరు నమోదు చేసుకొని పోటీలో పాల్గొనండి. ఐదు నిమిషాల టైం ఉంది, ఐదు నిమిషాల టైం ఉంది. ముగ్గు వేసే వాళ్ళు ఎవరు ఉంటే వచ్చి పేరు నమోదు చేసుకొని పోటీలో పాల్గొనండి.
అవును రఘుబాబు గారు, దొండపాడు ఊరు.
ఏమ్మా క్లీనింగ్ అయింది అందరూ ఓకేనా? ఏమ్మా క్లీనింగ్ అయిపోయిందా? అయిపోయిందా అందరిది? బా ఓకేనా అందరూ? సమయం ఎంత? నలభై నిమిషాలు కావాలా, యాభై నిమిషాలు కావాలా? గంట ఇస్తాం, గంట మీకన్నా పది నిమిషాలు ఎక్కువ. రెడీ? ఓకేనా? వస్తుంది. Ready start. Time ఐదైంది, ఆరింటికి క్లోజ్ చేయాలా?
Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. Friends, like live చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది రికమెండ్ అవుతుందండి.
హలో, ఎవరైనా సరే ముగ్గు ముగ్గుతోనే వేయాలి, అంతేగాని అవి ఇవి వాడద్దు.
ఎరిబోయిన వీరబాబు గారిని ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి మెమోంటో బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కలగొట్ల జగన్నాథ రెడ్డి గారిని ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి మెమోంటో బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
చిరుధాన్యాలు కానీ కూరగాయలు కానీ ఏవి వాడవద్దు, ఓన్లీ రంగులు మాత్రమే వాడాలి. కోర్టులో ఇద్దరు మాత్రమే ఉండాలి.
కలగొట్ల జగన్నాథ రెడ్డి గారిని ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి మెమోంటో బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రేపు మార్నింగ్ కాదండి, ఆరు పళ్ళు ఇక్కడ సాయంత్రమే ఆర్కేబుల్స్ వచ్చాయండి ఇక్కడికి.
తెలుసండి సుబ్బయ్య యాదవ్ సాకిరి గారు, కేటగిరీ లేదండి. రాకేష్ గారు డైరెక్ట్ సీనియర్ అండి. ఆరు పళ్ళ తర్వాత మూడు రాష్ట్రాలు ఫేమస్. Mellachervu gitthalu, ఒంగోలు బుల్స్ కాదు.
వస్తున్నా, ఒక రెండు నిమిషాలు వస్తున్నాం చండి. వస్తున్నా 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 చంటి.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది.
బ్రో పక్కన నడురి, పక్క పక్కన నడురి.
రెండవ జతగా శ్రీ రేణుక ఉప్పలమ్మ తల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆర్ఎస్ఆర్ బుల్స్ రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం గ్రామం, Nandigama మండలం, ఎన్టీఆర్ జిల్లా.
Mellachervu gitthalu.
రావాలంటే త్వర త్వరగా రావాలి. ఏ జత కూడా సమయం జరగదు. ఈ గిత్తలను పోటీ సిద్ధం చేసుకుని అక్కడే పూజా కార్యక్రమం నిర్వహించుకొని రెడీగా రావాలి. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై ఐదు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో అక్కినేని స్వామి సోదరు గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా జత పోటీలో ఉంది. ఈ తదుపరి రెండవ జతగా రేణుకా ఉప్పలమ్మ తల్లి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆర్ఎస్ఆర్ బుల్స్ రామిరెడ్డి సామయ్య గారు, మధు గారు, రాఘవపురం గ్రామం, నంద్యాల మండలం, ఎన్టీఆర్ జిల్లా. రావాలంటే త్వరగా.
ఆడదింటో ఆడ గట్టిగా లాగే మరి కష్టమైతే నమ్మటానికి లేదు. నిన్న ఒకటంటే ఒకటి ఒకటే ఆశ కొట్టాలా? ఇంక అయిపోయింది. డిసైడ్ చేసి తొమ్మిదికి డిసైడ్ చేసి పదకొండు తొమ్మిది పదకొండు ఎట్లా ఆగింది?
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది.
ఇంటికి పోయినా తిట్లుంటాయి, ఇంటికి పోయినా తిట్లుంటాయి మనకి. ఇప్పుడు దాన్ని అనుకున్నాను అనుకో, మరి దాన్ని ఆడ ఎవరు అనుకున్నాడు వెనకమాల రాసుకోవచ్చు అనుకుంటున్నారు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదహారు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. గత సంవత్సరం ఈ సైజు రికార్డు మూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది అడుగులు. రావాలంటే త్వరగా రావాలి. రెండో జత రెడీ రావాలి. పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని మీ జతను సిద్ధం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ రేణుకా ఉప్పలమ్మ తల్లి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆర్ఎస్ఆర్ బుల్స్ రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం గ్రామం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా.
రోజు తాగినప్పుడల్లా మనం చేయి కరెక్ట్ అయింది. పొలం బేలో ఎప్పుడు చేస్తా తలరాత మారిద్దంట అది.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో అక్కినేని రమేష్ చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా జత పోటీలో ఉన్నాయి.
ఒక్కలేడు ఆ రిపుల్ ఈ కోర్టులో లేకముందు అందరూ ఆడేవాడు, ఇప్పుడు అక్కడ ఒక్కలేడు. మీరు మీరు ఆడుకునే అందరూ ఇటు వచ్చేస్తారు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది.
పదిహేను సెకండ్లు కదా దీని టైం.
కావాలంటే రెండవ జత వారు మీ గిత్తలను పూజా కార్యక్రమం నిర్వహించుకొని రెడీగా ఉండాలి.
కాదు కాదు నిమిషాలు, పదిహేను నిమిషాలు, పదిహేను.
శ్రీ రేణుకా ఉప్పలమ్మ తల్లి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆర్ఎస్ఆర్ బుల్స్ రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. త్వర త్వరగా రావాలి మీరు. ఏదైనా కూడా సమయం అవడం తర్వాత త్వర త్వరగా రావాలి. ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మంగళగిరి లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులతో అక్కినేని సోమేశ్వరరావు గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా రేణుకా ఉప్పలమ్మ తల్లి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆర్ఎస్ఆర్ బుల్స్ రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం గ్రామం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. రావాలంటే త్వరగా మీ గిత్తలను పోటీ సిద్ధం చేసుకొని రెడీ రావాలి మీరు త్వరగా.
నా ఛానల్ చెప్పు, పేరు చెప్పు మామూలు ఉండు.
Mellachervu gitthalu
నాలచేరు అనా
గిత్తలు.
హలో, ఇరవై నిమిషాల సమయం ముగిసిపోయినది.
నాలచేరు గిత్తలు అంట చూడు.
ఇంకా కేవలం నలభై నిమిషాలు మాత్రమే సమయం ఉంది.
హాయ్ అండి మోహిద్దీన్ గారు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది.
ప్రథమ బహుమతి రెండు వేల రూపాయలు, ద్వితీయ బహుమతి పదిహేను వందల రూపాయలు, తృతీయ బహుమతి అంటే మూడో బహుమతి వెయ్యి రూపాయలు, నాలుగో బహుమతి ఐదు వందల రూపాయలు. దాత తారెడ్డి నాగిరెడ్డి, భార్య అలివేలమ్మ,
రావాలండి రెండో జత రావాలి మీరు త్వరగా.
భార్య శ్రీలక్ష్మి, కుమార్తె
ఆర్ఎస్ఆర్ బుల్ స్వామిరెడ్డి సాంబయ్య గారు మొదలుకున్నది. రావాలి త్వరగా, మీ జతను బండి సిద్ధం చేసుకుని త్వరగా రావాలి మీరు.
ప్రతి ఒక్కరికి కన్సల్టేషన్ బహుమతులు దాత పంట కోటిరెడ్డి భార్య ఈశ్వరమ్మ గారి కుమారుడు పంట రామలింగారెడ్డి భార్య శ్రీలత, కుమార్తె నిత్యశ్రీ, కుమారుడు లోక్షిత్ Ramalokshit Reddy. Srilatha electrical works, Nithya water, pure fire sales and service, Dondapadu.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రావాలంటే రెండో జత త్వరగా రావాలి మీరు, సమయం ఉండడం జరగదు, త్వర త్వరగా రావాలి ఏ జత కూడా.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. గత సంవత్సరం మూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది అడుగుల రికార్డు. రెండు నిమిషములు, కేవలం రెండు నిమిషాలు మాత్రమే సమయం ఉంది. ఒక్క నిమిషం, కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉంది. బాబు గిత్తలు ఎన్నికని భోజనం ఎన్నికని. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ముప్పై సెకండ్లు, కేవలం ముప్పై సెకండ్లు మాత్రమే సమయం ఉంది.
ఎవరి కోర్టులో వారి నెంబర్ వేయగలరు.
అయిపోయింది సమయం.
ఓ నీ గుళ్ళో ఉండాలి సర్లే.
నాలుగు వందల నలభై ఆరు అడుగుల రెండు అంగుళాలు పూర్తి చేసుకోవడం జరిగింది. మూడు వేల నాలుగు వందల నలభై ఆరు అడుగుల రెండు అంగుళాలు పూర్తి చేసుకోవడం జరిగింది. కావాలంటే రెండు వందల నాలుగు ఏ జత కూడా గిత్తలు బయటికి పోతే సమయం జరగదు, కాల్చేయడం జరుగుతుంది. నాలుగు.